నమస్తే, నేను మీ సతీష్. TTD EO Dharma Reddy పైన కన్నేసిన ఈడీ, షాక్లో జగన్మోహన్ రెడ్డి. ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. అయితే మీకు అనుమానం రావచ్చు, అదేమిటి టీటీడీ ఈఓగా ఉన్నటువంటి dharma reddy పైన మరి ఈడీ ఎందుకు కన్ను వేసింది? పోనీ ఈడీ కన్ను వేసింది అనుకుందాం, మరి దానికి జగన్మోహన్ రెడ్డి షాక్ అవ్వడానికి ఏమిటి సంబంధం అనేటువంటి అనుమానాలు అయితే కలగొచ్చును గాక. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి విశ్లేషణ చేసుకునే ముందు ధర్మారెడ్డికి సంబంధించినటువంటి పూర్వాపరాలు కూడా ఒక్కసారి చర్చించుకుంటే, dharma reddy జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాటికి కేంద్ర డిఫెన్స్ సర్వీసుల్లో ఉన్నటువంటి వ్యక్తి. మరి కేంద్ర డిఫెన్స్ సర్వీసుల్లో ఉన్నటువంటి వ్యక్తిని డెప్యుటేషన్ పైన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు. మరి గడిచిన 5 ఏళ్లుగా కూడా టీటీడీలో కీలకమైనటువంటి బాధ్యతలన్నీ కూడా, పదవులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డికే కట్టబెట్టాడు. ప్రధానంగా చూస్తే ఈఓ ఆయనే, జేఈఓ ఆయనే, ఇంకా కింద ఏమైనా కూడా పదవులు ఉంటే అవన్నీ కూడా ఈఓ దగ్గర నుంచి జేఈఓ వరకు అక్కడ ఉండేటువంటి క్లర్క్ లాగా మొత్తం అంతా కూడా dharma reddy చేతుల్లోనే ఉంది. అలాగే టీటీడీలో అంటే ఆ బోర్డులో ఏం జరగాలన్నా, ఏ రకమైనటువంటి పనులు జరగాలన్నా కూడా ఆయనే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈఓగా ఆయన పైన బాధ్యత ఉంటుంది కాబట్టి. అసలు వాస్తవానికి టీటీడీ ఈఓగా ఒక ఐఏఎస్ స్థాయి అధికారిని పెట్టాలి. మరి dharma reddy ఏమైనా ఐఏఎస్ స్థాయి అధికారియా? ఆయన ఏమైనా ఐఏఎస్ అంటే కాదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం dharma reddy లాంటి వ్యక్తుల్ని తెచ్చి వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చి వాళ్ళని ఆ పదవుల్లో కూర్చోబెడతా ఉంటాడు. అందులో ఆ కోవకు చెందిన వాడే dharma reddy కాబట్టి ఆయన్ని తీసుకొచ్చి టీటీడీ ఈఓగానే పెట్టాడు. టీటీడీ ఈఓగానే ఎందుకు పెట్టాడు అంటే, మరి తిరుమల తిరుపతి దేవస్థానం దానికి ఉండేటువంటి ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. దేశ విదేశాల నుంచి అనేక మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని చెప్పేసి అక్కడికి వస్తూ ఉంటారు. రాష్ట్రపతి దగ్గర నుంచి ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యే, సామాన్యుడి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమలకి వెళ్ళాలి, ఒక్కసారైనా ఆయన్ని దర్శించుకునే భాగ్యం కలిగితే బాగుండు అని చెప్పి ఆయన దర్శనాలకు వెళ్తూ ఉంటారు. మరి అలాగ వెళ్ళేటువంటి వాళ్ళల్లో విఐపీలు ఉంటారు, వివిఐపీలు ఉంటారు, ఇంకా పెద్ద పెద్ద కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. అందులో రాజకీయ ప్రముఖులు అయి ఉండొచ్చు, జడ్జీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా తిరుమలకి వెళ్ళినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ అవసరాలు తీర్చడానికి dharma reddy అక్కడ ఏం పనులు చేస్తూ ఉంటాడు అంటే, ఒక ఈవోగా అక్కడికి రాష్ట్రపతి వెళ్ళినా కూడా నేరుగా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళేటువంటి యాక్సెస్ ఉన్నటువంటి పదవి ఈ TTD EO అనేటువంటిది. అందుకని చెప్పి అక్కడికి ఎవరైనా విఐపీలు వచ్చినా, వివిఐపీలు వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, రాష్ట్రపతి వచ్చినా, లేదు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వచ్చినా కూడా TTD EO హోదాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళతోటి మాటామంతి కలపడం, అలాగే ఎవరితోటైనా కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి అవసరాలు ఉన్నాయంటే అలాంటి వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని మంచి చేసుకోవడం, ఆ తర్వాత సందర్భాల్లో వాళ్ళ దగ్గరికి రాయబారానికి వెళ్తూ ఉంటాడు ఈ వ్యక్తి. ఈ క్రమంలోనే మనం చూసాం కదా, మొన్న మధ్య ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా ఒక వార్త వచ్చింది. ఏదైతే 2 కోట్ల విలువైనటువంటి డైమండ్ వాచ్ ఒక జడ్జికి ఇవ్వడానికి వెళ్ళింది ఎవరు? ఇదే dharma reddy కదా. మరి ఆ జడ్జి గారు అరిచి పంపించేశారు, అదంతా తెలిసిందే. అయితే ఈ విధంగా dharma reddy ని తీసుకొచ్చి టీటీడీ ఈఓగా పెట్టి 5 ఏళ్ల నుంచి కూడా ఇదే వ్యవహారం, అంటే ఆయన 5 ఏళ్ల నుంచి కూడా టీటీడీ ఈఓగానే కొనసాగుతూ వస్తున్నారు. వాస్తవానికి ఏదైనా కూడా అధికారులకు సంబంధించి రాష్ట్రాల్లో ఉండేటువంటి పరిధులేంటి, లేదంటే కనుక ఎన్నికల కోడ్ వచ్చేటప్పటికి కూడా ఏ విధంగా అధికారులకు సంబంధించినటువంటి మార్పులు ఉండాలి, 3 ఏళ్ల ప్రాతిపదిక అనేటువంటిది ఉంటుంది. మరి dharma reddy గారి విషయంలో కూడా టీటీడీ ఈఓగా 3 ఏళ్లు దాటిపోయింది కదా, మరి అక్కడ ఐఏఎస్ స్థాయి అధికారి ఉండాల్సిన చోట అక్కడ కూడా 3 ఏళ్ల కాల పరిమితి అనేటువంటిది ఖచ్చితంగా పాటించాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా పాటించాడంటే ఎక్కడా పాటించలేదు. పాటించకుండా 5 ఏళ్ల నుంచి కూడా ఆయనే ఉంటా వచ్చాడు. అయితే ఆయనకి సంబంధించి ఇప్పటికే అనేక ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ఏదైతే తిరుమలకు సంబంధించినటువంటి భూములకి, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి భూములు, అంటే భక్తులు స్వామివారికి కానుకగా ఇచ్చేటువంటి భూములు కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి టీడీఆర్ స్కామ్, అది కూడా గతంలో dharma reddy పేరు మీద బయటకు వచ్చింది కదా. టీడీఆర్ అంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ అని చెప్పేసి అని వాటిని ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి భూములు వాటిని అన్యాక్రాంతం చేసే విధంగా, వాటన్నిటినీ కూడా ఆయాచిత లబ్ధి చేకూర్చే విధంగా ఎవరికైతే తన మనుషులకి వాళ్ళకి కట్టబెట్టడం అదొక పెద్ద స్కామ్గా ఉంది అని చెప్పి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆ స్కామ్ని బయటపెట్టారు. ఏదైతే అక్కడ ఉన్నటువంటి చైర్మన్, టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆ బోర్డు చైర్మన్ తోటి dharma reddy ఈవోగా ఉన్నాడు కదా, ఈయన కుమ్మక్కైపోయి ఈ రకమైనటువంటి స్కాములు చేయడం, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నో అప్రాచ్య పనులు, అసలు ఆ ప్రాంతానికి ముఖ్యంగా ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసే విధంగా dharma reddy ఈ 5 ఏళ్లగా చేస్తున్నటువంటి ఆకృత్యాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు 5 ఏళ్ళు అయిపోయింది, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. మరి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో మరి ఆ 3 ఏళ్ల కాల పరిమితి అనేటువంటిది, 3 ఏళ్ల మార్పిడి అనేటువంటి ఆ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించాలి కదా. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పాటించినటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారు, అలాగే ఇంకొంతమంది నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఏదైతే dharma reddy వ్యవహరిస్తున్నటువంటి తీరుందో అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, అంటే ఆయనకి ఆయాచిత లబ్ధి చేకూర్చే విధంగా, అలాగే ఒక అధికారి అయ్యుండి ఎంత నిష్పక్షపాతంగా ఎన్నికల సమయంలో ఎంత హుందాగా వ్యవహరించాలి అవన్నీ కూడా వదిలేసేసి ఈ రోజున dharma reddy ఏవైతే వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ ఆయన చేస్తున్నటువంటి పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలి. అదే సమయంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖకు సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా ఒక ఫిర్యాదు చేశారు. ఏమిటి అంటే పురంధేశ్వరి గారు ఎన్నికల్లో నిలబడ్డారు. ఆవిడకి ఏదైతే ఎన్నికల నిమిత్తం 30 కోట్ల రూపాయలు వైసీపీ నుంచి అందినాయంటూ కొన్ని ఆరోపణలు వచ్చినాయో ఆ ఆరోపణలన్నీ కూడా అవాస్తవం. వాటిపైన కూడా విచారణ జరపాలి. అసలు ఆ ఆరోపణలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి, ఎవరు చేసినాయి అనేటువంటిది వెంటనే విచారణ జరిపి వాటిని కూడా నిగ్గు తేల్చాలి. ఎందుకంటే అందులో నా పాత్ర ఏమీ లేదు, నాకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా అందలేదు అని పురంధేశ్వరి గారు ఒక స్పష్టత ఇస్తూనే, ఒక వివరణ ఇస్తూనే కేంద్ర ఎన్నికల సంఘానికి ధర్మారెడ్డికి సంబంధించి కూడా ఆయన పైన కూడా ఒక ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. అదేమిటి అంటే 1500 కోట్ల రూపాయల్ని అభివృద్ధి పనుల పేరుతోటి dharma reddy దారి మళ్లిస్తా ఉన్నాడు. ఇదొక భారీ కుంభకోణం. ఏదైతే అక్కడ ఈ రోజున టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డితో కలిసి ఒక భారీ కుంభకోణానికి తెరలేపుతా ఉన్నాడు. 1500 కోట్ల రూపాయల్ని అభివృద్ధి పనుల పేరు చెప్పి ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిధులు అవన్నీ కూడా, ఆ నిధులు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఎక్కడి నుంచి వచ్చినాయి? భక్తులు ఎంతో భక్తితోటి, భక్తి భావనతోటి అక్కడికి వెళ్ళి స్వామివారి హుండీలో వారికి తోచింది స్వామివారికి కానుకగా హుండీలో వేసేటువంటి డబ్బులు, ఆ డబ్బులన్నింటిలో కూడా ఈ రోజున 1500 కోట్ల రూపాయల్ని దారి మళ్లిస్తూ ఉన్నారు. అదొక భారీ కుంభకోణంగా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పుడు అక్కడ తిరుమలలో ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు అతను పోటీ చేస్తూ ఉన్నాడు. అతనికి ఎన్నికలకు డబ్బులు కావాలి, జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలకు డబ్బులు కావాలి, అలాగే అక్కడ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళకి డబ్బులు కావాలి. మరి ఆ ప్రాంతంలో మొత్తం అంతా కూడా ఎలక్షనీరింగ్ జరుపుకోవడానికి డబ్బులు కావాలి కదా. మరి ఆ డబ్బులన్నీ కూడా ఎక్కడి నుంచి తెస్తా ఉన్నారు? తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు కానుకల రూపంలో ఇచ్చినటువంటి డబ్బుల్ని అభివృద్ధి పనులు పేరు చెప్పి ఈ రోజున దారి మళ్లిస్తూ ఉన్నారు. వాటిని కుంభకోణం రూపంలో దోచేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే వీటిపైన విచారణ జరపాలి, విచారణ జరిపి dharma reddy పైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అని ఒక ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతోటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఈ రోజున ఈ ఫిర్యాదుని సీరియస్గా తీసుకుని దీనిపైన అయితే గనక నిఘా పెట్టినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే dharma reddy పైన గతం నుంచి కూడా వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే హవాలా మార్గాల్లో విదేశాల నుంచి ఇక్కడికి డబ్బులు రప్పించడం కానీ, లేదా ఈ టీడీఆర్ స్కాములు కానీ, లేదంటే పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం మాటున ఆయన చేస్తున్నటువంటి కుంభకోణాలు, అక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయ్యే విధంగా, అలాగే శేషాచలం అడవుల దగ్గర ఇప్పుడు చిరుతపుల్లన్నీ కూడా బయటకు వస్తున్నాయంటే దేనికి వస్తున్నాయి? ఆ శేషాచలం అడవుల దగ్గర అక్కడ అలాగే ఏదైతే పాప వినాశనం ఉంటుందో అక్కడ నీళ్లు తాగడానికి ఆ చెరువులు ఉంటే ఆ కొలం దగ్గరికి ఈ చిరుతపుల్లన్నీ వస్తూ ఉంటాయి. అక్కడ అదంతా కూడా దట్టమైనటువంటి అటవీ ప్రాంతం. ఆ అటవీ ప్రాంతాన్ని అంతటినీ కూడా ఈ రోజున పూర్తిగా నరికేస్తూ, అడవిలో ఉన్నటువంటి చెట్లను నరికేస్తూ ఆ భూములన్నింటినీ కూడా వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఇదే dharma reddy, వైవి సుబ్బారెడ్డి ఇద్దరూ కలిపి అక్కడ వాళ్ళ బినామీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రిసార్ట్లు కట్టుకోవడానికి, అక్కడ వాళ్ళకి హోటల్స్ కట్టుకోవడానికి ఆ భూములన్నీ కూడా దారాగతం చేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూసుకుంటే ఇప్పటికీ కూడా అక్కడ భూములన్నింటినీ కూడా అన్యాక్రాంతం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల్ని కాజేస్తూ, అలాగే ఈ టీడీఆర్ స్కాములు కానీ లేదంటే హవాలా మార్గంలో డబ్బులు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు dharma reddy పైన ఉన్నాయి. అదే సమయంలో ఇప్పుడు 1500 కోట్ల రూపాయల్ని అభివృద్ధి పనుల పేరిట దారి మళ్లించి జగన్మోహన్ రెడ్డికి ఆయాచిత లబ్ధి చేకూర్చే విధంగా, వైసీపీ నాయకులకి ఆయాచిత లబ్ధి చేకూర్చే విధంగా ఇలాంటి కుట్రలకి పాల్పడతా ఉన్నాడు, ఇలాంటి కుంభకోణాలకు పాల్పడతా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టినటువంటి నిఘాలు అయితే గనక బయటపడతా ఉన్నాయి. ఈ క్రమంలో ఖచ్చితంగా ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘము అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళిద్దరూ కూడా కలిసి సంయుక్తంగా మొదటగా dharma reddy ని TTD EO పదవి నుంచి తప్పించేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ dharma reddy ని అదుపులోకి తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నట్లుగా కొన్ని ప్రచారాలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి షాక్ అని చెప్పుకున్నాం కదా, మరి ఈ అంశమే జగన్మోహన్ రెడ్డికి అయితే ఒక షాక్గా పరిణమిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి కేసులు ఎన్నో మనం చూసాం, అక్రమాస్తుల కేసులు మనం చూసాం కదా. మరి ఇప్పటికి తన మీద ఉన్నటువంటి కేసులు 10 ఏళ్లుగా ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ఇవే ఆయనకు ఒక తలపోటుగా మారుతూ ఉంటే ఇప్పుడు అదే money laundering case, FEMA case ఏదైతే ఉందో ఆ కేసులు dharma reddy పైకి వచ్చి పడితే మరి ఆ dharma reddy ఎవరు? జగన్మోహన్ రెడ్డికి అనువాయుడే కదా, ఆయన అనుచరుడే కదా. మరి అలాంటి ఇప్పుడు తన మీద ఉన్నవే తనకి తలపోటుగా మారుతూ ఉంటే వాటికి అదనంగా ఈ రోజున dharma reddy పైన కూడా ఇలాంటి మనీ లాండరింగ్ కేసులు వచ్చి పడితే రేపొద్దుట ఆయన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కనుక అదుపులోకి తీసుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మెడకి ఇవన్నీ చుట్టుకుంటే అప్పుడు నా పరిస్థితి ఏమిటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే తలలు బాదుకుంటున్నటువంటి పరిస్థితిగా కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా మాత్రం ఏదైతే 5 ఏళ్లగా TTD EOగా అక్కడ ఉండి చక్రం తిప్పుతున్నటువంటి dharma reddy ఆయన ఈ 5 ఏళ్లగా చేసినటువంటి అవినీతి అక్రమాలు అన్నీ కూడా ఈ రోజున ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. మరి వాటిపైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్గా పరిగణిస్తూ ఉంది ఈ రోజున dharma reddy పైన వచ్చినటువంటి ఫిర్యాదుల్ని. ఈ క్రమంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఏదైతే dharma reddy చేసినటువంటి మనీ లాండరింగులు కావచ్చు, అక్కడ చేస్తున్నటువంటి అవినీతి కావచ్చు, 1500 కోట్లకి సంబంధించి టీటీడీ నిధులని కాజేసేటువంటి కుంభకోణం కావచ్చు, ఇవన్నీ కూడా అతి త్వరలోనే బయటకు తీయబోతా ఉంది. ఈ క్రమంలో మళ్ళీ dharma reddy అయితే మాత్రం జైలుకు పోవడం ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఈ అంశం మాత్రం జగన్మోహన్ రెడ్డికి కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉంది అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.